Satyanarayana, 6TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.
ఏలూరు జిల్లా చింతలపూడిలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఆధ్వర్యంలో చింతలపూడిలో గంగిరెద్దులను అలంకరించి ఎడ్ల బళ్లను కూడా అందంగా అలంకరించి భోగి మంటలు, హరిదాసు కీర్తనలతో ప్రాంగణమంతా కూడా ఆహ్లాదభరితంగా మారిన నేపథ్యం కనిపిస్తోంది.
తీసుకురావాలండి టీమ్ ఎస్ఆర్కి. సార్ చేసుకుని ఒక 5 6 కూర్చేసి చేసి పైకి తీసుకురావాలండి.
వెళ్ళబోతున్నాం. మంచి మంచి ఆటపాటలతో కాస్త వేడుక అర్థవంతంగా జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా కూర్చొని జరుగుతున్న వేడుకను తిలకించాల్సిందిగా.
సార్ ఇక్కడ ఫోటోషూట్ ఆపండి సార్ ప్లీజ్. అలాగే మీడియా వారు మాత్రమే ఇక్కడ ఉండాలి, వేదిక వద్ద ఉండాలండి. తీసుకురావాలండి టీమ్ ఎస్ఆర్కి. సార్ చేసుకుని ఒక 5 6 కూర్చేసి చేసి పైకి తీసుకురావాలండి.